ఓం గురుభ్యో నమః. మన సామాన్యుని గొంతుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం.
న్యూమరాలజీలో పేరులో మొదటి అక్షరానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. మీ పేరులో మొదటి అక్షరానికి ఒక అద్భుతమైన వైబ్రేషన్ ఉంటుంది. మీ పేరు ఈ అనే అక్షరంతో ప్రారంభమవుతుందా? అయితే మీ లక్షణాలు ఎలా ఉంటాయి? మీరు ఏ రంగాల్లో రాణిస్తారు? మీకున్న అష్టదరిద్రాలు తొలగింపజేసుకుని అష్టైశ్వర్యాలు కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ పేరులో ఫస్ట్ లెటర్ ఈ అయితే, ఈ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీలో ఉన్నటువంటి ప్రతిభ ఎదుటి వాళ్ళకి తెలియాలని తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. మీ టాలెంట్ అందరికీ చూపించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఏ పని ప్రారంభించినా, ఏ పని నిర్వహిస్తున్నా సరే ఆ పనిలో సాహసాన్ని ఎక్కువగా ప్రదర్శించే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే మీరు ఏ పని చేస్తున్నా సరే, ఎంత కష్టమైన పని చేస్తున్నా సరే జనాలకు దూరంగా వెళ్ళి, ప్రజలకు దూరంగా వెళ్ళి ఆ పని చేయాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. మీకున్న ప్రధానమైన లక్షణం కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడటం. నిక్కచ్చిగా, నిజాయితీగా, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. దీని ప్రభావం వల్ల ఒక్కొక్కసారి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడినట్లయితే రాబోయే సమస్యలు అధిగమించవచ్చు. ఏ పనిలో అయినా సరే ఒక ప్రణాళిక ప్రకారం, ఒక పథకం ప్రకారం విజయాన్ని సాధించే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. బయటకి మీ ప్రతిభ చూపించడంతో పాటుగా కనిపించని ప్రతిభ కూడా మీలో ఉంటుంది. ఆ కనిపించని ప్రతిభ, అంతర్ముఖ ప్రతిభ అనేటటువంటిది మీకు అద్భుతమైన కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. మీకు ప్రయాణాలంటే బాగా ఇష్టం. ప్రయాణాల ద్వారా ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఏ పని ప్రారంభించినా సరే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో ఆ పనిని ప్రారంభించండి. అలా ప్రారంభిస్తే మీకు తప్పకుండా విజయం కలుగుతుంది. అలాగే ఏ నెలలో అయినా సరే బుధవారము, శుక్రవారము ముఖ్యమైన పనులన్నీ చేయండి, మీకు తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే గణిత శాస్త్రానికి సంబంధించిన రంగాల్లో మీరు ప్రవేశించినట్లయితే తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా షేర్స్ బిజినెస్ చేస్తే మీకు బాగా అదృష్టం కలిసి వస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. మీ పేరులో ఫస్ట్ లెటర్ ఈ అయితే మీకున్న అష్టదరిద్రాలు పోవాలంటే, అష్టైశ్వర్యాలు కలగాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాల్లో ముఖ్యమైనది ఏంటో తెలుసా? పౌర్ణమి తిథి రోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయటం. ఎప్పుడైనా సరే, ఏ నెలలో అయినా సరే పౌర్ణమి తిథి ఉన్నప్పుడు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటూ ఉండండి, మీకున్న అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి నెలలో కూడా ఏకాదశి తిథి రోజు ఉపవాసం ఉండండి. అలా ఉపవాసం ఉండటం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. అలాగే వీలైనప్పుడు మీరు ఒక ప్రత్యేకమైనటువంటి దానం ఇవ్వాలి. ఆ దానం ఏంటంటే తమలపాకుల దానం. బుధవారం పూట మీ చేత్తో ఎవరికైనా తమలపాకుల కట్ట దానంగా ఇవ్వండి. సకల గ్రహదోషాలు తొలగిపోతే తిరుగులేని విధంగా విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.